దాన్ని అమ్ముకొని బతికే రైతులకు ఇది కొరతల. దానికోసం ఈ ప్రజాప్రతినిధులకు కానీ రాజకీయ నాయకులకు నాయకులకు కానీ మేము అడిగేది ఒకటే, ఇంత దౌర్జన్యం జరుగుతున్న రైతుల మీద ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క మినిస్టర్ కానీ ఓట్లప్పుడు గల్లీ గల్లీకి వస్తారు. మరి రైతులకు ఆపద వచ్చినప్పుడు ఇక్కడ అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ అడిగే దాఖలాలు కనబడతలేవు. మేము ఇక్కడ ప్రతిపక్షం వాళ్ళు ఉన్నారు, అధికార నాయకులు ఉన్నారు. మేము అడిగేది ఒకటే, మా రైతులకు మీరు అనుకోవచ్చు తక్కువ మంది వచ్చి ఇవాళ, మేము పిలవలేదు, మేమే పిలవలేదు, తక్కువ మంది రాలేదు, మేమే పిలవలేదు. ఈరోజు మామూలుగా జేఏసీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి శాంతియుత ర్యాలీ అని ఏదో కొద్ది గొప్ప మంది పోయి ముఖ్య ముఖ్య నాయకులు వచ్చి మేము మెమోరాండం ఇద్దామని వచ్చినామే తప్పితే మేము తలుచుకుంటే ఈ ఆసిఫాబాద్లో నీళ్లు దొరకదు, చాయ్ దొరకదు, మంది రాలేదని కాదు, మేమే పిలవలేదు. మా రైతులు ఇప్పుడే కష్టంలో ఉన్నారు, వాళ్ళకెందుకు ఆపత్తి పెట్టాలని ఈరోజు కలెక్టర్ గారికి నాయకు నాయక నాయకుల గారికి ఈ మీడియా ద్వారా రాష్ట్రానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ చేరాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మామూలుగా ప్రెస్ మీట్ లెక్క కలెక్టర్ గారికి వినపం లెక్క చేద్దామని ఈరోజు వచ్చినాము. కనుక ఈ ప్రభుత్వానికి సిగ్గు ఉండాలా? ఎందుకంటే భూమి పట్టా ఇచ్చిండు రైతుకు, పట్టా ఏమైనా పెరుగుతుందా? భూమి పెరుగుతుందా? ఉన్న పట్టే ఉంది కదా. ఆ పట్టాలో పన్నెండు క్వింటలకు పోయి ఇరవై క్వింటాలు చేయి, అంతేగాని ఏడు క్వింటాలు చేస్తావా? ఇది ఏమైనా న్యాయమా? ఈ పోయి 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 యూరియా కాడ కొరతే, పత్తి పండిన పంట కాడ కొరతే, మళ్ళా అంటారు మా రైతు ప్రభుత్వాలు మేము రైతులకు సపోర్ట్ ఉంటాం. ఇక్కడ తొంభై తొమ్మిది శాతం మంది రైతులే, ఒక్క శాతం మంది ఏదో వ్యాపారం చేసి బతుకుతారు తప్పితే మరి వీరందరికీ న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మా మాకు అధికార పార్టీ అయినా కానీ మద్దతు ఉంది, ప్రతిపక్ష పార్టీ మద్దతు ఉంది. కాబట్టి మా ప్రవీణ్ సార్ని కోరేది ఒకటే, మీరు రాష్ట్ర నాయకులు కాబట్టి అడగట్టిగా అడగండి, మాకు హక్కు ఉంటే మేము నిలదీసి అడుగుతాం. ఎందుకంటే ఆ పోరాడిన సత్తా ఉంది. ఆ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అక్కడ అసెంబ్లీ కాడ పోయి నిలబడి నిలబడి వచ్చిన మాకు అనుభవం ఉంది. కనుక ఇప్పుడు ఇంకా ఎందుకంటే మాకు పోరాడడం అంటే మాకేం కొత్తది కాదు.
వీళ్ళతో పెట్ట విద్య, ఇలా ఉన్నంత మా నాయకులంతా సాధించే వరకు నిద్రపోరు. కాబట్టి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించేది ఒకటే, రైతులకు తక్షణం పన్నెండు క్వింటాల పత్తి కొనాలా, తేమ శాతం బొత్తిగా విడనాడాల, తేమ అనేది పెట్టద్దు, ప్రతి ఒక్క జిన్లో కొనాల, ఆ కొర్రీలు పెట్టద్దు, ఆ జిన్లో కొను ఈ జిన్లో కొను. అరే అందరు పత్తి పంట చేస్తారు, వాళ్ళకి అందరికి ట్రాక్టర్ లేవు, అందరికి బుల్లరాలు లేవు, ఏదో ఒకటి బుల్లరా దొరుకుతుంది నింపుతాడు, ఏదో ఒక జిన్నుకు పోయి అమ్ముతాడు. అటువంటి రైతులకు ఇప్పుడే వర్షాలు పడి తక్కువ పంట పడితే ఆ ట్రాక్టర్లకు బుల్లోరాలకు మళ్ళీ వెయిటింగ్ ఛార్జ్ పెడితే ఆ వెయిటింగ్కు కట్టలేక మళ్ళా నష్టం పోయి ఆ ఉన్న భూములు అమ్మే స్థితికు వీళ్ళు చేసిన చట్టాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ పరిష్కారం అయ్యే వరకు మేము విడిచేది లేదు. మేము జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళా కూర్చుండి చర్చించి ముందు ఒకవేళ ఒక మూడు నాలుగు రోజులు టైం ఇస్తాము, కలెక్టర్ గారు అడుగుతాం ఎప్పటి వరకు ఇది అవుతుంది మేము పెట్టే డిమాండ్లు, దానికి పరిష్కారం కాకపోతే మళ్ళీ ఒకసారి కార్యాచరణ చేసి అప్పుడు మా సత్తా ఏందో చూపెడతాం. పదివేలు కాదు ఆడ మొగలు వచ్చి ఉన్న రోడ్లన్నీ జామ్ చేసి మా సత్తా ఏందో చూపెడతాం. మళ్ళీ మీ బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ బీఆర్ఎస్ కానీ ఏ పార్టీ అయినా కాంగ్రెస్ కానీ మీరు మాకు ఓట్లు ఇప్పుడు వచ్చినప్పుడు మా సత్తా ఏందో చూపెడతాం. బిడ్డ, రైతులకు మీరు అన్యాయం చేస్తే ఇక్కడ ఎవరు ఊరుకోరు. కాబట్టి నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో ముగిస్తూ జై జవాన్, జై జవాన్.